నమస్తే, నేను మీ శ్రీనివాస్ని. మరి మీకోసం న్యూస్ చేయడానికి ముందుకు వస్తున్నాం. H C U హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అంటే ఇది ఒక నాలుగు వందల ఎకరాల్లో ఉంది అని చెప్పేసి, ఆ నాలుగు వందల ఎకరాలను మరి ప్రభుత్వము అమ్మబోతోంది అని చెప్పేసి అంటా ఉన్నారు. మరి దాంట్లో వుల్ఫ్స్ ఉన్నాయని చెప్పేసి అన్నారు. అంటే తోడేళ్ళు, నక్కలు, అవి ఫాక్సెస్ కానీ జింకలు, అదేవిధంగా పీకాక్స్ అంటే నెమళ్ళు, ఇలాంటివి చాలా ఉన్నాయని చెప్పేసి విద్యార్థులు అంటా ఉన్నారు. అక్కడ అక్కడ స్టూడెంట్స్ అంటా ఉన్నారు. ఒక అమ్మాయి ఢిల్లీలో చదువుకుందంట. అక్కడ చదువుకున్న రోజులు నాకు ఆరోగ్యం బాగాలేదు, ఇక్కడ చదువుకున్నాను, ఇక్కడ ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నాను, ఇప్పుడు ఆరోగ్యంగా ఉంటున్నాను. రాబోయే తరాల్లో ఈ ఈ ఈ అడవినంతా అంటే ఈ ఫారెస్ట్నంతా అంటే ఈ చెట్లనంతా నరికివేయడం వల్ల, మీరు భూములు అమ్ముకోవడం వల్ల మళ్ళీ ఇక్కడ కూడా అంతా అడవంతా నాశనం అవుతుంది. మరి మమ్మల్ని ఢిల్లీలో ఉన్నప్పుడు మేము ఏ విధంగానైతే అనారోగ్యంగా ఉన్నామో ఇక్కడకు ఇక్కడికి వస్తే ఆరోగ్యంగా ఇప్పుడు ఉన్నామో, మరి రాబోయే రాబోయే తరాల్లో పరిస్థితి అలాగే ఉంటుంది అని చెప్తున్నారు. నిజమే కదా. పొల్యూషన్ స్టార్ట్ పొల్యూషన్ స్టార్ట్ అవుతుంది కదా. పొల్యూషన్ అంటే ప్రకృతి చెడిపోతుంది కదా. ప్రకృతి చెడిపోయినాక అయ్యేది అదే కదా. ఇంకొకటి, ఈ ఫారెస్ట్ వాళ్ళు ఏం చేస్తున్నట్టు ఫారెస్ట్ వాళ్ళు ఏం చేస్తున్నట్టు సెంట్రల్ యూనివర్సిటీ అది కేంద్ర కేంద్రానికి సంబంధించిందండి. అంటే మరి అప్పుడు ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలా? సెంట్రల్ వాళ్ళు ఆపాలి కదా. దీన్ని ఆపట్లేదు, చూస్తూ ఉన్నారు, కళ్ళప్పగించి చూస్తూ ఉన్నారు. మరి దాంట్లో తోడేళ్ళు ఉన్నాయి అన్నారు కదా స్వయాన రూలింగ్ పార్టీ వాళ్ళే. మరి అవి జీవాలే కదా. ఫారెస్ట్ వాళ్ళు ఏం చేస్తున్నట్టు అసలు? పల్లెల్లో రోడ్లు వేయడానికి అనుమతించని ఫారెస్ట్ వాళ్ళు మరి పట్టణంలో ఉన్న మొక్కల్ని, చెట్లను నరుకుతా ఉంటే, అంటే వాటిని భూమిని అమ్ముతా ఉంటే ఏం చేస్తున్నట్టు అసలు? దీనిపైన స్పందించరా? అంటే ఇది దీనికి మీకు సంబంధం లేదా? మీరు రాజకీయ నాయకులా లేకపోతే రాజకీయ తొత్తులా? ఏంటిది ధోరణి? ఫారెస్ట్ వాళ్ళ ముందుండిదా మరి ఇట్లాంటి సమస్యల్ని ఆపాలి కదా, ఇట్లాంటి గొడవల్ని ఆపాలి కదా అసలు. ఈ ఫారెస్ట్ వాళ్ళు ఏం చేస్తున్నట్టు అసలు? చూస్తూ ఉండండి SSG news TV. ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ చేసుకోండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మేమేం చేయాలో మాకు చెప్పండి, అప్పుడే మాకు తెలుస్తుంది మేము ఏం చేయాలనేది.